రెండు వేల ఇరవై ఆరు నాటికి భోగాపురం విమానాశ్రయాన్ని పూర్తి చేస్తామని కేంద్రమంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు. భోగాపురం విమానాశ్రయం పూర్తయితే ప్రత్యక్షంగా, పరోక్షంగా లక్షల మందికి ఉపాధి కలుగుతుందన్నారు. ఈ నెల పదకొండున సీఎం చంద్రబాబు భోగాపురం విమానాశ్రయాన్ని పరిశీలించనున్నట్లు మంత్రి తెలిపారు.
మరి ముఖ్యంగా నేను సెంట్రల్ మినిస్టర్ సివిల్ ఏవియేషన్ అయిన తర్వాత కూడా నా టాప్ ప్రయారిటీగా ఈ భోగాపురం ప్రాజెక్ట్ పెట్టుకున్నాం. ఎందుకనంటే రేపు ఉత్తరాంధ్ర అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలనంటే ఉత్తరాంధ్రకి సెంటర్లో గుండెకాయలాగా ఉన్నటువంటి ఈ ప్రాజెక్ట్ని ఎంత శరవేగంగా మన ఎయిర్పోర్ట్ని మనం ప్రారంభోత్సవం చేసుకోగలిగితే ఇక్కడ ఎకనామిక్ యాక్టివిటీ అంతా కూడా బూస్ట్ అవుతుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే అది కూడా వార్ ఫుట్టింగ్ మీద, మిషన్ మోడ్ మీద ఆ కార్యక్రమాలన్నీ కూడా చేసి ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ మాత్రం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేయాలన్న ఆలోచనతో మేమందరం కూడా ముందుకు వెళ్తున్నాం. ముఖ్యంగా ఒక ముక్కలో చెప్పాలనంటే ఈ ఎయిర్పోర్ట్ అవ్వడంతో ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ సుమారు ఆరు లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఈ ఎయిర్పోర్ట్ ద్వారా మనకు లభిస్తుంది. ముఖ్యమంత్రి గారు కూడా అదే ఆలోచనతో ఎల్లుండి పదకొండవ తేదీన ప్రత్యేకంగా ఇక్కడ విజిట్ కూడా పెట్టుకున్నారు.